గారు సోమప్ప సర్కిల్ పేరు మారిపోతుందని, జెండా సర్కిల్ గా పేరు కాస్తుందనే విషయాన్ని పత్రికా ముఖంగా తెలియజేసినందుకు మీరు పత్రికా ప్రకటనను మేము పత్రికా విలేకరుల ద్వారా ఖండిస్తున్నాం ఆ విషయాన్ని. ఎందుకంటే కఠోరమైన శ్రమ, నిరాడంబరమైన జీవితాన్ని గడుపుతూ పేద ప్రజల సేవ అంకిత భావంతో ఉండి చేనేత కార్మికులకు నాయకుడిగా, రాయలసీమ ప్రాంతానికి పారిశ్రామికవేత్తగా పేరొందిన పద్మశ్రీ మాచాని సోమప్ప గారికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాష్ట్రపతి సన్మాన గ్రహీతల తొలి జాబితాలో సోమప్ప గారి పేరు చేర్చబడింది. ఆ రోజు ఆయనకు జాతీయ పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు పట్టణ సుందరీకరణ భాగంగా సుందరీకరణలో భాగంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ సోమప్ప సర్కిల్లో వంద అడుగుల జాతీయ జెండాను ఏర్పాటు చేయాలని ఓ సంకల్పంతో ఉన్న విషయం వాస్తవమే. కాకపోతే ఈ రోజు కోనేరు నాగేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి, మా చేనేత సామాజిక వర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తి ఈ రోజు ఈ వ్యాఖ్యలు చేస్తుంటే హాస్యాస్పదకంగా ఉంది. ఎందుకంటే వర్ధంతికి ఏనాడు గాని సోమప్ప గారి వర్ధంతికి దండేసిన రోజు లేదు, జయంతికి ఒక టెంకాయ కొట్టిన రోజు లేదు. ఈ రోజు సోమప్ప దని గారి విగ్రహాన్ని ఏదో చేస్తున్నట్లు ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. కోనేరు నాగేంద్ర ప్రసాద్ గారి విధానం ఎట్టుందంటే, తాను పట్టిన కుందేలకు మూడు కాళ్ళు అని చెప్పేసి దాన్ని ప్రజలు కూడా నమ్మబలికే విధంగా మూడు కాళ్ళు మూడు కాళ్ళను ఎక్కిరించి ప్రజలు నమ్మబలుకుతున్నారు. కాకపోతే కోనేరు నాగేంద్ర ప్రసాద్ వాక్యం ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే గత తెలుగుదేశం పార్టీ హయాంలో నువ్వు కౌన్సిలర్ గా ఉండి పార్టీ నుంచి బహిష్కరించిన రోజు, నీకు వీవర్స్ కాలనీలో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన రోజే నిన్ను ప్రజలు నమ్మలేరు, మీరు ఓడిపోయినారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు పట్టణాభివృద్ధికి అన్ని విషయాలు మీరు సహకరిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.